తర్వాత ఈ యాజమాన్యం 2002లో వచ్చిన తర్వాత ఈ యాజమాన్యము రైతులను మోసం చేసి వారి యొక్క భూములను, పట్టా భూములని బేగంపేట ఐసిఐసిఐ బ్యాంకులో కుదబెట్టేసి 5.5 కోట్ల రూపాయలు వారికి తెలియకుండా తీసుకోవడం జరిగింది. దానిపైన పోరాటం చేసి మేము చేసి దాని మీద తిరిగి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం మీద పోరాటం చేశాము. దాని మీద అలా చైర్మన్ గారు, ICICI bank chairman గారు వచ్చి, కామతి గారు వచ్చి ఆ డబ్బులు వసూలు చేసుకున్నారు. దాని మీద ఎంక్వైరీ పెట్టాలని చెప్పి మేము ఒక రిప్రజెంటేషన్ చేయడం జరిగింది ప్రభుత్వానికి. అప్పుడు director general vigilance enforcement గారు మీద ఎంక్వైరీ ఆఫీసర్ గారు వేశారు. అతడు 1000 మంది రైతులను ఎంక్వైరీ చేసి 36 పేజీలు రిపోర్ట్ ఇచ్చి తక్షణమే పోలీసు కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్తే ఇప్పటి వరకు కూడా వారి ప్రైవేట్ యాజమాన్యాన్ని ఏదైతే ఉందో NDSL private యాజమాన్యాన్ని అరెస్ట్ చేయలేదు. దీని వెనుక వారికి ఇది చాలా అన్యాయం అని చెప్పి మేము కోర్టుకు పోయేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇలాంటివి చాలా జరిగాయి. తర్వాత ఇదే ఫ్యాక్టరీ మీద 270 కోట్ల రూపాయలు కుదబెట్టి బ్యాంకులలో ఈ ప్రైవేట్ యాజమాన్యం డబ్బులు తీసుకుంటాం జరిగింది. ఇది చాలా దారుణమైంది. 49% ఏదైతే ప్రభుత్వం వాటా ఉన్నదో ఇది తెలియకుండా, ప్రభుత్వానికి తెలియకుండా ఈ 270 కోట్ల రూపాయలతో ఎవరు దానికి బాధ్యత? తాను సొంతంగా వాడుకున్నాడు కానీ NDSL ఏదైతే ఫ్యాక్టరీకి ఉందో ఆ డబ్బులు ఖర్చు పెట్టలేదు. కానీ ఇంట్రెస్ట్ బ్యాంకులకు మాత్రము ఫ్యాక్టరీ నుండి డబ్బులు కడుతున్నాడు 2 కోట్ల రూపాయలు నెలకు చొప్పున. అంటే ప్రభుత్వము ప్రజల సొమ్ము దీంట్లో ఎంతో మోసపోతుంది. కాబట్టి ఇంకా లేట్ చేసినా కానీ తక్షణమే ఇది ఇంకా ధన నష్టం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అవినీతి పరులని, ప్రైవేట్ యాజమాన్యం యొక్క అవినీతి పరులని తక్షణమే తీసేసి నిజాం షుగర్ ఫ్యాక్టరీని తక్షణమే ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, హౌస్ కమిటీ ఏదైతే ఇచ్చిందో 28 రికమెండేషన్స్ తక్షణమే అమలు చేసి కార్మికులకు అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.